రామాపురం అనే గ్రామంలో సీత అనే యువతి ఉండేది. ఆమెకి దొండకాయ వేపుడు అంటే చాలా ఇష్టం ఉండేది.
ఎక్కడికి వెళ్ళావు సీత?
నేను దొండకాయల కోసమని లక్ష్మి ఇంటికి వెళ్ళాను. అక్కడ దొండకాయలు లేకపోతే సంతకు వెళ్ళి తీసుకొస్తున్నాను.
నిన్ననే కదనే దొండకాయ వేపుడు చేశాను, మళ్ళీ దొండకాయల కోసం వెళ్ళడం ఏమిటి?
నాకు దొండకాయల వేపుడు లేనిదే ముద్ద దిగదు అని తెలుసు కదమ్మా, మళ్ళీ ఎందుకు ఆరా తీస్తావు? వెళ్ళి ఈ దొండకాయలు తీసుకొని వేపుడు చేయిపో.
ఇలా రోజు ఏదో ఒక వేపుడు చేయాలి అంటే నూనె సరిపోవడం లేదు. రేపు అత్తగారింటికి వెళ్తే ఎలా చేస్తావు?
అత్తగారింట్లో ఇలా వేపుడు కూరలు చెయ్యొద్దంటే అసలు పెళ్ళే చేసుకోను. నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను, ఆలోపు దొండకాయలు వేపుడు చేసి పెట్టు.
ఏంటి సీత, ఈరోజు చాలా ఆలస్యంగా వచ్చావు నీళ్ళకి? నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా లేట్ అయితే మా అమ్మ నన్ను తిడుతుంది.
మీ ఇంటికి దొండకాయల కోసమని వచ్చానా? అక్కడ లేవని సంతకెళ్ళి తీసుకొచ్చి అమ్మకిచ్చి వేపుడు చేసి పెట్టమని వచ్చేసరికి ఈ సమయం అయింది.
ఆ దొండకాయల పిచ్చేంటే నీకు? అవి ఎలా తినాలనిపిస్తుంది అసలు?
దొండకాయ వేపుడు ఎంత అద్భుతంగా ఉంటుంది, అది నీకేం తెలుసు? అవును లక్ష్మి, మొన్న శాంతక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లో అస్సలు వంటలు ఏమాత్రం బాగాలేవు.
వంటలు ఎందుకు బాగాలేవు సీత? అన్నీ బాగానే ఉన్నాయి కదా.
ఎక్కడ బాగున్నాయి? అన్నీ పులుసు కూరలే ఉన్నాయి, ఒక్కటి కూడా వేపుడు కూరలు లేవు.
నీకు ఈ వంటల పిచ్చి ఏంటి సీత? ఎప్పుడు చూడు వంటల గురించే మాట్లాడతావు, ఇంకా వేరే మాటలే మాట్లాడవు.
అమ్మా, దొండకాయ వేపుడు చేసావా? చాలా ఆకలిగా ఉంది.
నేను దొండకాయల వేపుడు చెయ్యలేదే, మీ నాన్నకి పులుసు అంటేనే ఇష్టం, పులుసే పెట్టాను.
అదేంటమ్మా, నేను సంతకెళ్ళి దొండకాయలు కష్టపడి తీసుకొచ్చి వేపుడు చేయమని చెప్తే నువ్వు పులుసు కూర చేసావు.
కావాలంటే నువ్వు చేసుకో దొండకాయ వేపుడు, కొన్ని దొండకాయలు ఉంచాను చూడు.
సీత చేసేది ఏమీ లేక దొండకాయల వేపుడు చేసుకొని కడుపు నిండా భోజనం చేస్తుంది. ఇది ఇలా ఉండగా సీత వాళ్ళ నాన్న సీతకి ఒక మంచి సంబంధం చూస్తాడు.
సీత, నాన్న నీకు ఒక మంచి పెళ్లి సంబంధం చూశాడు, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
అమ్మో పెళ్ళా? నేను చేసుకోను, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పాను కదా.
అతనికి ప్రభుత్వ ఉద్యోగం ఉంది. అయినా నీకు చెప్పడం మర్చిపోయాను, వాళ్ళ ఇంటి దగ్గర దొండకాయల చెట్టు కూడా ఉంది. అలా అయితే సరేలే, పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడు నువ్వు ప్రభుత్వ ఉద్యోగం చూసి పెళ్లి చేసుకుంటానంటున్నావా, లేక దొండకాయల చెట్టును చూసి పెళ్లి చేసుకుంటానంటున్నావా? ఏదో ఒకటి లేమ్మా, నేను మీకు పెళ్లి చేసుకోవాలి అంతే కదా, చేసుకుంటానంటున్నాను కదా. సరేలే, నీ ఇష్టం.
సీత పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఏవండి, నేను ఈరోజు దొండకాయల వేపుడు చేశాను, ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది సీత, చాలా రుచిగా ఉంది, బాగా చేశావు.
ఇప్పుడే నేను అత్తయ్య గారికి కూడా వేపుడు కూర వేసి ఇచ్చాను. అత్తయ్య గారు కూడా చాలా రుచిగా ఉందని చెప్పారు.
అవునా, నీకు ముందు ముందు తెలుస్తుందిలే. సరే.
అత్తయ్య గారు, ఈరోజు కాకరకాయ వేపుడు చేశాను, ఎలా ఉందో రుచి చూసి చెప్పండి.
చూడమ్మా సీత, నువ్వు ప్రతిరోజు ఇలా వేపుడు కూరలు చేయవద్దు. ఇలా చేస్తే నూనె చాలా ఎక్కువగా అయిపోతుంది. రోజు పులుసు కూరలే చెయ్యి, ఇక నుంచి వేపుడు కూరలు చెయ్యొద్దు.
అదేంటత్తయ్య, ఇంతకు ముందు రుచిగా ఉన్నాయని చెప్పారు కదా.
కొత్తగా పెళ్ళయింది కదా అని చెప్పాను, అంతేకాని నువ్వు ప్రతిరోజు ఇలా వేపుడు కూరలు చేయొద్దు. ఇక నుంచి పులుసు కూరలే చెయ్యి, అర్థమైందా?
అలాగే అత్తయ్య.
తన అత్తగారు అలా మాట్లాడడంతో సీత చాలా బాధపడుతుంది. ప్రతిరోజు పులుసు కూరలు ఇష్టం లేకపోయినా కూడా తింటూ ఉంటుంది. ఒకరోజు సీత వాళ్ళ నాన్న సీతని ఇంటికి తీసుకెళ్ళడానికి వస్తాడు.
అక్క, సీతని అల్లుడిని ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను. పండుగ ఉంది కదా, వాళ్ళిద్దరినీ పంపించండి.
అబ్బాయికి ఇప్పుడు సెలవులు ఉండవు కదా, పండగ రోజు వస్తాడులే. సీతను ఒక్కదాన్నే తీసుకెళ్ళండి.
సరే అక్క.
సీత తన తండ్రి వెంట పుట్టింటికి వెళ్తుంది.
ఏంటి సీత, బాగున్నావా? అత్తగారింట్లో ఎలా ఉంది? ఏముండడమమ్మా, గండం నుంచి గట్టెక్కినట్టుంది. అమ్మయ్య, నాన్న పుట్టింటికి తీసుకుని వచ్చాడు, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటాను. ఏమైంది అలా మాట్లాడుతున్నావు? అల్లుడు గారు నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా? ఆయన బాగానే చూసుకుంటున్నారమ్మా, కానీ మా అత్తగారే ఒక్కొక్కటి కూడా వేపుడు కూర వండనివ్వడం లేదు. ప్రతిరోజు పులుసు కూరనే వండమంటుంది.
అదా నీ బాధ? అత్తగారింట్లో కూడా పుట్టింట్లో ఉన్నట్టు ఉండాలంటే ఎలా అవుతుంది? సరేలే, నీకోసం దొండకాయ వేపుడు చేసి ఉంచాను, బాగా తిని విశ్రాంతి తీసుకుందు, వెళ్ళు.
సీత, పండుగ అయిపోయింది కదా, మనం మన ఇంటికి వెళ్దామా?
నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఒక 4 రోజులు ఉండి వస్తాను, మీరు వెళ్ళండి.
సీత అక్కడికి వెళ్తే అన్ని పులుసు కూరలు తినాలి అని 4 రోజులు ఇక్కడే ఉండిపోతుంది. 4 రోజుల తర్వాత సీత తండ్రి సీతను తన అత్తింటి దగ్గర దింపి వస్తాడు.
సీత, నాకు పని ఉండి నేను ఊరెళ్తున్నాను. సాయంత్రం లోపు తిరిగి వస్తాను. ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
అలాగే అత్తయ్య, మీరు వెళ్ళిరండి, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. అమ్మయ్య, మా గయ్యాలి అత్త ఊరెళ్ళింది. సాయంత్రంలోపు వచ్చేసరికి నేను దొండకాయ వేపుడు చేసుకొని తింటాను. కానీ మా అత్తగారు చూస్తే గొడవ చేస్తారేమో, ఆవిడ రాకముందే వేపుడు కూర చేసుకొని తినేసేయాలి.
సీత దొండకాయ వేపుడు చేసుకుంటుంది. కానీ ఇంట్లో తింటే సడన్గా వాళ్ళ అత్తగారు వస్తే కష్టం అనుకుంటుంది. బయటికి వెళ్ళి నీళ్ళకని వెళ్ళి అక్కడ తినాలనుకుంటుంది. సీత బిందె తీసుకొని అందులో దొండకాయ వేపుడు పెట్టుకొని నీళ్లకు వెళ్తుంది.
అబ్బా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, అందరూ మా అత్తగారికి తెలిసిన వాళ్ళే. ఇక్కడ తింటున్నావేంటి అని నన్ను అడుగుతారు. ఇక్కడ తినొద్దు, గుడి దగ్గరికి వెళ్ళి తిందాం. అక్కడ అయితే ఈ సమయంలో ఎవ్వరూ ఉండరు.
సీత అలా అనుకొని గుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది.
ఆహా, దొండకాయ వేపుడు ఎంత రుచిగా ఉందో. మా అత్తయ్య లేదు, కడుపు నిండా తినాలి. కానీ ఇందులకి కాస్త నెయ్యి అయినా నూనె అయినా ఉంటే బాగుంటుంది. ఇక్కడ దీపారాధన కోసం నూనె ఉంచారు కదా, అది వేసుకుని తింటాను.
అదంతా చూస్తున్న దేవత, హహహహ, గడుసు పిల్లే ఇంత అల్లరి చేస్తుంది, ఇక్కడ నేనున్నాను అన్న సంగతే మర్చిపోతుంది.
అబ్బా, ఎక్కిళ్ళు పట్టాయి, కొన్ని మంచినీళ్ళు ఉంటే బాగుండు. ఇక్కడ మంచినీళ్ళు ఉన్నాయి కదా, అవి తాగుతాను.
ఆహా, నా ముందు దీపారాధన కొంచిన నూనె వేసుకున్నావు, ఇక్కడ ఉన్న నీళ్లు కూడా తాగుతున్నావు, నేనంటే అస్సలు భయం లేదు అని ఆ దేవత ముక్కున వేలేసుకుంటుంది.
అదేంటబ్బా, ఇంతకు ముందు చూసే దేవత మామూలుగానే ఉంది, ఇప్పుడేంటి ముక్కున వేలేసుకుంది?
అయినా నేనేదో భ్రమలో ఉన్నట్టున్నాను. ముందు కూడా అలాగే ఉన్నారేమో.
మరునాడు ఉదయం పూజారి గుడికి వచ్చేసరికి దేవత ముక్కున వేలేసుకుని ఉంటుంది. పూజారి వెంటనే బయటకు వస్తాడు.
మన ఊర్లో ఉన్న గుళ్ళో అమ్మవారు ముక్కున వేలేసుకున్నారు. ఎప్పుడూ ఇలా జరగలేదు. ఎవరో ఏదో తప్పు చేశారు, అందుకే ఇలా జరిగింది. ఎవరు ఏ తప్పు చేశారు? పూజారి గారు, దీనికి పరిష్కార మార్గం లేదా? ఎవరు ఏ తప్పు చేశారో తెలిస్తే దానికి పరిష్కార మార్గం చెప్పొచ్చు. కానీ తప్పు ఎవరు చేశారో తెలియదు కదా.
మన ఊర్లో లక్ష్మయ్యకి అమ్మవారు పూనుతుంది కదా, అతన్ని పిలుద్దాం. అతడే చెప్తాడు ఎవరేం తప్పు చేశారో.
అవును, కానీ లక్ష్మయ్య ఊర్లో లేడు. అతడు పొరుగురికి వెళ్ళాడు. అతనికి వెంటనే కబురు పంపండి. సాయంత్రం లోపు అతడు ఇక్కడికి వచ్చేలా చేయండి.
మన ఊరి అమ్మవారి ముందు ఎవరో ఏదో తప్పు చేసినట్టురు. అమ్మవారు ముక్కున వేలేసుకుందంట. అందరూ ఊర్లో మాట్లాడుకుంటున్నారు. లక్ష్మయ్య వస్తే గానీ ఏదీ తెలియదంట.
మనము అక్కడికి వెళ్దాం అత్తయ్య, నేను చూస్తాను. అమ్మో, నేనే ఆ తప్పు చేశాను. ఇప్పుడు ఏం చేయాలి?
సరే పద, మనము అక్కడికి వెళ్ళి చూద్దాం.
పూజారి గారు, నేను అమ్మవారికి పరమ భక్తురాలిని. అమ్మవారితో నేను ఒకసారి మాట్లాడవచ్చా?
ఏంటి, నీతో అమ్మవారు మాట్లాడతారనుకుంటున్నావా? ఏం మాట్లాడుతున్నావు? ఎలాగూ అతడు రావడానికి సమయం పడుతుంది కదా. అంతసేపు ఆ అమ్మాయి ఏదో ప్రయత్నం చేస్తానంటుంది కదా, చేయనిద్దాం. దాంతో వచ్చే ప్రాబ్లం ఏమీ లేదు కదా.
అమ్మా, నాకు దొండకాయ వేపుడు అంటే చాలా ఇష్టం. మా అత్తగారు ఊరెళ్ళారన్న ఆనందంలో దొండకాయ వేపుడు చేసుకుని మీ దగ్గర కూర్చొని తిన్నాను. నేను మీకు నైవేద్యం పెట్టడం మర్చిపోయాను. నన్ను ఇదొక్కసారి క్షమించండి అమ్మా.
తప్పు తెలుసుకున్నావన్నమాట. గడుసుదానివే. అలాగే ఇంకోసారి ఇలాంటి పొరపాటు చెయ్యొద్దు.
పూజారి గారు, అమ్మవారు ముక్కున వేలు తీసేశారు. కావాలంటే వెళ్ళి చూడండి.
అవునవును, అమ్మవారు ముక్కున వేలు తీసేశారు. ఈ అమ్మాయి నిజంగానే భక్తురాలు.
ఆ రోజు నుంచి సీత అత్తగారు కూడా సీతను మంచిగా చూసుకున్నది. అప్పటి నుండి సీత తనకు నచ్చిన వేపుడు కూరలు చేసుకుని తినేది.